ఏంటి బాబు నువ్వా?
అయ్యో ఆంటీ మీరా? ఇది మహేష్లే కదా?
మహేషా? అటువంటి వాళ్ళు ఎవరూ లేరే.
ఇది ఎల్బీ నగరే కదా?
అవును.
సెకండ్ స్ట్రీటే కదా?
కాదు కాదు, ఫస్ట్ సీటు.
ఓ ఫస్ట్ స్ట్రీటా? నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
ఆహా,
సరే, మిమ్మల్ని చూడటం సంతోషంగా ఉందండి.
నాకు సంతోషం బాబు.
అయితే నేను వస్తానంటే.
ఏమైంది బాబు?
నీళ్ళు
లోపలికి రా. కూర్చో బాబు.
ఓకే.
చూసి. ఏమిటి బాబు, టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా?
ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా? టిఫిన్ ఏం లేదా?
ఏమిటి బాబు టిఫిన్తో సరిపెట్టేశావు? వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని.
ఓ ఫుల్ మీల్సా? Okay okay.
సరే వండు, నీకోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా.
హలో
హలో
హే గాయు.
అశోక్, నువ్వు ఎక్కడున్నావు? రెండు రోజులుగా ఫోనే రాలా, చాలా బిజీయా?
అబ్బా, నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను. అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను.
అశోక్, నేను నిన్ను చూడాలి.
హలో Hello hello hello.
ఎక్కడ చూడాలి? Hello hello hello.
ఏంటి బాబు లైన్ కట్ అయిందా?
అవును, సిగ్నల్ వీక్గా ఉంది, సిమ్ మార్చాలి.
డ్యూయల్ సిమ్ యూస్ చేస్తే బాగుండేది, నేను అదే యూస్ చేస్తున్నా.
ఓ అలాగా, సరే సరే.
ఏమైంది బాబు?
తుపాకీ తుపాకీ.
ఓ తుపాకీ పెద్దగా ఉందని భయపడ్డావా? ఆ తుపాకీ వట్టి ఫోజుకే.
ఓ
ఇంతవరకు ఓ కాకిని పిచ్చుకని కూడా కాల్చిందే లేదు.
అంతేనా?
అవును.
అరే ఏం ఏంటిది డస్టా?
డస్ట్ కాదు, మచ్చ.
మచ్చా?
అయ్యో, ఎవరో వచ్చారు, ఏం చేయాలి?
అయ్యో అయ్యో, అంటే అంటే తలద్దరు ఉండండి, ఎక్కడ తక్కువాలి?
మమ్మీ! అయ్యో, ఎక్కడైనా దాకో, నా కూతురు వచ్చింది, నేనేం చేయాలో తెలియట్లేదే.
మమ్మీనా? కూతురా?
అయ్యో త్వరగా దాకో.
చూసేద్దాం.
అయ్యో రమ్య, ఇది పాత టికెట్ కదా. హాయ్ రమ్య,
ఏ అశోక్, నువ్వేంటి ఇక్కడ?
నేను నిన్ను చూడ్డానికే వచ్చాను. ఎంతసేపు వెయిట్ చేయాలి?
మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా.
ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను.
కూర్చో అశోక్. మమ్మీ, మమ్మీ, ఏమిటి అశోక్, మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా.
లేదు, అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా, సిమ్లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను. మిస్ అయింది, అందుకే స్ట్రైట్గా ఒకసారి వచ్చి చూసి వెళ్దామని.
మమ్మీ, ఇతను ఇంటికి వచ్చారు కదా, టిఫిన్ లాంటిది ఏదైనా పెట్టావా లేదా?
పెట్టారు పెట్టారు, ఫుల్ మీల్సే పెట్టారు.
అయితే ఓకే,
సరే నేను బయలుదేరుతాను. Will catch up some time later. Okay,
bye Ashok.
bye. Hey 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 hey.
Shiva, ఇదిగో మీ నాన్న భోజనానికి రారట, ఈ క్యారెట్ తీసుకెళ్ళి ఇచ్చేసిరారా.
ఏ బాబు, ఏంటి ఎండు చేపలు వేపడా? నేను చేపల మార్కెట్లో పనిచేస్తే ఆయనకి నచ్చదు, నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు. తినేటప్పుడు మాత్రం లొట్టలేసుకొని తింటాడు.
ఏం మనిషి, ఏం మాట్లాడుతున్నాడు చూడు.
ఏంటో
ఏయ్ మాధవయ్య, ఆ కొత్త మూటలు కొంచెం ఆ పక్కనేవయ్యా. రండి రండి రండి, టమాటాలు కిలో పద్దెనిమిది, కిలో పద్దెనిమిది టమాటాలు. ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వీడు క్యారియర్ తీసుకొచ్చాడు?
నీకు షుగర్ కదా, తల తిరిగి పడిపోతావేమో, వెళ్ళి భోంచేయి.
ఉండరా, లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా.
ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం, ముందెళ్ళి భోంచేయి. నన్నెందుకు లోపల తాళం వేస్తున్నావు?
రే శివ, నువ్వు లోపల పోరా, నువ్వు లోపల పోరా.
వదలవయ్యా. ఏమయ్యా అన్యాయంగా ఒకరిని నరికేస్తున్నారయ్యా, వాడు చచ్చిపోతాడయ్యా.
రే నువ్వు కాసేపు మాట్లాడుకున్నా ఉంటావా? వాళ్ళు ఎట్టాగో చంపేస్తారా. నువ్వు ఏదైనా అడిగావనుకో వాళ్ళు మనం వెంట పడతారు. అప్పుడు మనం ఈ వ్యాపారం చేసుకోలేవురా. నువ్వు గమ్మునుండ్రా.
అందుకని చూస్తూ కూర్చోమంటావా?
ఈ సంపాదనతో మిమ్మల్ని పెంచుకున్నాను రా, నా మాట వినరా.
ఏయ్ వదలవయ్యా, పోలీసులకైనా చెప్పొస్తానయ్యా.
రే వాళ్ళు పోలీసులకు చెప్పు వచ్చే నరుకుతున్నారా. రే రే నీ కాళ్ళు పట్టుకుంటా కొంచెం సేపు గమ్మునుండ్రా.
ఏయ్ ఏయ్, ఇలా భయంతో పిరికి వాళ్ళ బతకడం కంటే చచ్చిపోవచ్చయ్యా. కాళ్ళ మీద పడతాడు కొడుకు కాళ్ళ మీద. తప్పు వాళ్ళు చేస్తే నాకు పాపాన్ని పోగేస్తున్నావా? పోయా.
సరే సరే చేసేద్దాం.
గుణ, హలో
రే మామా,
చెప్పమావా.
చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నాను రా.
చాంబర్ బిల్డింగ్ Black Scorpio.
బ్లాక్ స్కార్పియో రా. నీ రైట్కి చూడు.
చూస్తాను చూస్తాను, నువ్వు ఇక్కడే ఉంటా, ఎప్పుడే వస్తాను.
ఏంటిదేనా స్వాములారి కేసు ఎప్పుడు పూర్తవుతుంది?
చిన్న స్వాముల వారు దొరకాలి కదా.
రామావా,
ఏ ఏంటి మావా ఇంత దూరం, ఏంటి మ్యాటర్? ఏ టర్కీ బాగున్నావా?
బాగున్నా.
మార్కెట్లో ఒక మర్డర్ చేసాంరా, అందుకే బెయిల్ అడుగుదామని వచ్చాం.
ఏ ఒక ఫోన్ చేస్తుండొచ్చుగా, దీనికి ఇంత దూరం రావాలా ఏంటి? సరే సరే, నేను బెయిల్ మ్యాటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను. నువ్వేంట్రా మర్డర్ చేస్తున్న వాళ్ళని పక్కనే పెట్టుకుని తిరుగుతున్నావు? సరే సరే, ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి.
రే బండి తీరా.
ఇటువంటి ఇల్లు ఇప్పుడు సిటీలో ఎక్కడున్నా చెప్పండి.
తరతరాలుగా ఉంటుంది ఇల్లు, అందుకే కొత్త హంగులేమీ చేయలేదు.
ఏం చేయక్కర్లేదు, ఇలా ఉంటేనే బాగుంది.
హలో, బాగున్నారా? నమస్కారం. నాన్న, భాను రెడీ అవుతుంది, వెంటనే వచ్చేస్తుంది, మీరు మాట్లాడుతూ ఉండండి. మీరేం తీసుకుంటారు?
ఏం అక్కర్లేదు బాబు.
కాఫీ, టీ, గ్రీన్ టీ? నమస్కారం నమస్కారం.
అబ్బాయి చాలా చురుకు.
ఏం కావాలి మీకు? పర్లేదు చెప్పండి.
అమ్మాయి అన్నట మంచి వినయంగా ఉన్నాడు.
మీ సంబంధం చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీటింగ్స్ అన్ని విషయాలు చెప్పాడు.
ఏ నేను మీకు చాక్లెట్ తీసుకొస్తాను.
మళ్ళీ
Back.
దానికి.